మహాభారతంలో కురుక్షేత్ర యుద్ధానికి సంబంధించి మొత్తం పద్దెనిమిది పర్వాల్లోనూ ఆరవ పర్వం నుంచి పదవ పర్వం వరకు మొత్తం ఐదు పర్వాలని యుద్ధ పంచకము అని పిలుస్తారు. ఆరవ పర్వం భీష్మపర్వం, ఏడవ పర్వం ద్రోణ పర్వం, ఎనిమిది కర్ణ, తొమ్మిది శల్య, పది సౌప్తిక. మొత్తం పద్దెనిమిది రోజులు జరిగినటువంటి భారత యుద్ధము ఈ ఐదు పర్వాల్లోనే వర్ణించబడింది కనుక దీనిని యుద్ధ పంచకము అని పిలుస్తారు. అయితే ఇక్కడ కౌరవ సైన్యానికి మొదటి నుంచి చివరి వరకు ఈ పద్దెనిమిది రోజుల కాలంలోనూ సర్వసైన్యాధ్యక్ష పదవిని కలిగినటువంటి వాళ్ళ పేర్లు ఆధారముగా ఈ పర్వములకు ఈ పేర్లు పెట్టబడ్డాయి. కురుక్షేత్ర యుద్ధంలో ఒకటవ రోజు నుంచి పదవ రోజు వరకు పది రోజుల పాటు భీష్ముడే సర్వసైన్యాధ్యక్షుడు. అందుచేత అది భీష్మ పర్వం. భీష్ముడు యుద్ధరంగంలో పదవ రోజున పడగొట్టబడిన తర్వాత ద్రోణుడు సర్వసైన్యాధ్యక్షుడయ్యాడు. అందుచేత అది ద్రోణ పర్వం. ఈ ద్రోణుడు యుద్ధరంగంలో దుష్టయుని చేత చంపబడిన తర్వాత కర్ణుడు సర్వసైన్యాధ్యక్షుడయ్యాడు. అంచేత అది కర్ణ పర్వం. కర్ణుడి తర్వాత శల్యుడు సర్వసైన్యాధ్యక్షుడయ్యాడు. ఇది శల్య పర్వం. అయితే ఇక్కడ ఈ నాలుగింటిలోనూ ఒక ప్రత్యేకత ఉంది. దాంట్లో అదేమిటంటే భీష్ముడు కౌరవులకి పాండవులకి పితామహుడు, కురువంశ సర్వసైన్యాధ్యక్షుడు. సింహాసనం మీద ఎవరు కూర్చున్నా సరే ఆ రక్షణ భారం అతడిది. తర్వాత ద్రోణుడు కౌరవులకి పాండవులకి విద్య నేర్పినటువంటి గురువు. ఇతడు భీష్ముడు పాండవ పక్షపాతి, ద్రోణుడు పాండవ పక్షపాతి. మరి కర్ణుడు, ఈ కర్ణుడు దుర్యోధనుడి యొక్క స్నేహితుడు. దుర్యోధనుడే ఇతడిని అంగరాజ్యమునకు రాజుగా అభిషేకించినటువంటి కారణం చేత రాజు అయ్యాడు. ఇక్కడ రాజు వేరు, క్షత్రియత్వం వేరు, రాచరికం వేరు. అంచేత కర్ణుడు సూతపుత్రుడిగా భావించబడినటువంటి వాడు కనుక ఈ కర్ణుడు కర్ణ పర్వము సర్వసైన్యాధ్యక్షుడైన తర్వాత ఈ కర్ణుడి తర్వాత శల్యుడు. ఈ శల్యుడు పాండవులకు సంబంధించినటువంటి ఆ నకుల సహదేవుల యొక్క మేనమామ, మాద్రికి సోదరుడు. ఇతడు పాండవ పక్షపాతి. అందుచేత ఈ పేర్లు పర్వముల పేరుతో పిలవబడినటువంటివి అయినప్పటికీ భీష్ముడు పాండవ పక్షపాతి, ద్రోణుడు పాండవ పక్షపాతి, కర్ణుడు సుయోధనుడి యొక్క స్నేహితుడు, శల్యుడు పాండవులకు మేనమామ. ఈ కారణం చేత ఒక్క కర్ణుడు తప్ప మిగిలినటువంటి కౌరవ సైన్యం తరపున యుద్ధం చేసినటువంటి వీళ్ళందరూ కూడా పాండవ పక్షపాతులే. దీన్ని గమనించాలి.